వెంట్రుక వెంట్రుక కూడా పీకలేవురా అని డైలాగులు అంటూ ఉంటారు. నిజానికి వెంట్రుక గురించి చూద్దాం. ప్రతి వ్యక్తి తల మీద సుమారు లక్ష వెంట్రుకలు ఉంటాయని చెబుతున్నారు. అసలు వెంట్రుక చరిత్ర గురించి చూస్తే మన తల మీద ప్రతి వెంట్రుక ఫాలిసిల్ అనబడే చర్మపు సంచిలోంచి పుట్టుకు వస్తుంది. ఆ సంచి అడుగున పాపిలా అనబడే కుదురు ఉంటుంది. అనేక అనేక రక్తనాళాల ద్వారా ఈ కుదురుకు వెంట్రుక తయారీకి అవసరమైన ముడి పదార్థాలు సరఫరా చేయబడతాయి. అవి అక్కడ కేశ కణాల క్రింద మార్చబడతాయి. కేశ కణజాలం కుదురు నుంచి పాత కణజాలాన్ని నెడుతూ పైకి పొడుచుకు రావడం ప్రారంభిస్తాయి. చర్మం కింద ఉండే కుదురులోంచి పొడుచుకు వచ్చే ఈ కణజాలం చర్మపు సంచిలోంచి బయటకు వచ్చేసరికి గట్టిపడుతుంది. మనకు బయటకు కనిపించే వెంట్రుక ఇదే. వెంట్రుక రోజుకు ఒక మిల్లీమీటర్లో మూడో వంతు పెరుగుతుంది. ప్రతి వెంట్రుక జీవితకాలం ఆరు ఏళ్ళు. ఒక్కొక్క కుదురు నుంచి పన్నెండు వెంట్రుకలు బయటకు వస్తాయి. ఇదిరా చరిత్ర.